నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున అగ్గిని రాజేస్తున్నాడు. హై వోల్టేజ్ పాలిటిక్స్కి తరలిస్తూ గతంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇమేజ్ని రెట్టింపు చేసుకుని వాళ్ళ ప్రజల్లో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా తెలంగాణ రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో ఏదైతే రేవంత్ రెడ్డి పద్నాలుగు లక్ష్యం పెట్టుకున్నాడు పార్లమెంట్ ఎన్నికల్లో, ఖచ్చితంగా పద్నాలుగు గెలవాలని ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఆ పద్నాలుగు రీచ్ అయ్యేలా కూడా ఇవాళ ముందుకు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు గ్రౌండ్లో కనిపిస్తున్నాయి. ప్రతిరోజు జన జాతర సభ పేరుతో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాల్లో దాదాపుగా నాలుగైదు సార్లు ఇప్పటికే టచ్ చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు మహబూబ్ నగర్, మరోవైపు కరీంనగర్, వరంగల్, ఇక్కడ చేవెళ్ళ కానీ ఇట్లా అనేక నియోజకవర్గాలు వరుస పెట్టి కలే తిరుగుతున్నాడు రేవంత్ రెడ్డి. ఒక రోజుకి నాలుగు నుంచి ఐదు సభలతోటి ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నాడు. ఇవాళ టార్గెట్ బీజేపీ కానీ, అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో టార్గెట్ చేశాడు రేవంత్ రెడ్డి, ఆ టార్గెట్ సక్సెస్ అయ్యాడు. చచ్చిపోయినటువంటి పాము మీద ఇవాళ మరీ మరీ కొట్టి చంపడం బాగోదు అనుకున్నటువంటి రేవంత్ రెడ్డి కొంత సూటిగా విమర్శలు చేస్తూ ముందుకెళ్తున్నాడు. మరొక విషయం ఏంటంటే ప్రధానంగా ఇవాళ నరేంద్ర మోదీని మొగ్గులో దింపాడు రేవంత్ రెడ్డి. నరేంద్ర మోదీ మీదే రిజర్వేషన్ అంశం కానీ, లేదంటే కనుక బీజేపీ చేస్తున్నటువంటి ఈ ఈ పదేళ్ల పాలనలో బీజేపీ ఏం చేసింది, తెలంగాణకి గాడిద గుడ్డు ఇచ్చిందంటూ కూడా ప్రధానంగా ప్రజల్లోకి విస్తృతంగా బీజేపీ చేసినటువంటి వ్యవహారాల్ని, విభజన హామీ చట్టంలో బీజేపీ ఏం తెలంగాణకి ఇవ్వలేదో చెప్పే ప్రయత్నం చేస్తూ ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో ఇవాళ రేవంత్ రెడ్డి తలపెట్టినటువంటి జన జాతర సభలు, కార్నర్ మీటింగ్స్ అన్ని కూడా సూపర్ సక్సెస్ అవుతూ కొంత క్యాడర్లో జోష్ నింపుతున్నారు. మరొక అంశం ఏంటంటే ఒక వ్యూహాత్మకంగా ఆ స్థానికంగా ఉన్నటువంటి నేతలకి మంత్రులుగా చేస్తాం, లేదంటే కనుక మంత్రిలాగా పనిచేపిస్తాం, లేదంటే కనుక ఈ నాయకులందరూ కూడా మీకు అండగా ఉంటారంటూ కూడా భరోసా కల్పించే ప్రయత్నం రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా తెర మీద తీసుకొచ్చాడు. ఓవైపు నారాయణఖేడ్లో జరిగినటువంటి సభలో ముదిరాజుల ఎక్కువ శాతం అక్కడ ఓట్ బ్యాంక్గా ఉంటారు, అక్కడ ముదిరాజ్ బిడ్డని ఖచ్చితంగా ముదిరాజుల్ని నెక్స్ట్ క్యాబినెట్ విస్తరణలో క్యాబినెట్ మంత్రిని చేస్తా అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఓటర్లకు ఒక రకమైనటువంటి భరోసా కల్పించి మా నాయకుడు మంత్రి అవుతాడు, ఖచ్చితంగా మేము కాంగ్రెస్కి ఓటేయాలా అని అనిపించేలా కూడా రేవంత్ రెడ్డి అక్కడ స్పీచ్ తోటి అక్కడ అందరినీ కూడా మెస్మరైజ్ చేసినటువంటి పరిస్థితి. ఇటు మల్కాజ్గిరి విషయం తీసుకుంటే మల్కాజ్గిరిలో కూడా రేవంత్ రెడ్డి దూకుడుగా ఉన్నాడు. అక్కడ మల్కాజ్గిరిలో మైనంపల్లి హనుమంతరావు మాజీ ఎమ్మెల్యే, ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి బలమైనటువంటి నేత. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు చెందాడు కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి కావాల్సినటువంటి అభివృద్ధి కూడా ఖచ్చితంగా మైనంపల్లిని చూసుకుంటాడు, మంత్రిలాగా ఆయన వ్యవహరిస్తాడు. స్పష్టంగా ఆయనతోటే మీకు మీరు అండగా ఉండండి, ఆయన మీకు అండగా ఉంటాడంటూ కూడా మైనంపల్లిని ముందుకు పెట్టి ఇవాళ ఎన్నికలు చేస్తూ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించమని చెప్తున్నటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న చేవెళ్ల నియోజకవర్గంలో రంజిత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఎంపీ, బలమైనటువంటి నేత, మరోవైపు ఆయన ఖచ్చితంగా ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తున్నటువంటి నేత, ప్రజలతో మమేకమవుతూ ప్రజల్లో ఒక యాంటీ ఇన్కంబన్సీ లేకుండా ఉన్నటువంటి నేత. అట్లాంటి నేతను కూడా నిన్నటి దిన బాలాపూర్లో జరిగినటువంటి రోడ్ షోలో అక్కడ ఉన్నటువంటి పారిజాత నరసింహారెడ్డిని కానీ, దీపా భాస్కర్ని కానీ, లేకుంటే అక్కడ ఉన్నటువంటి కిచ్చన్న గారు లక్ష్మారెడ్డిని కానీ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా గతంలో మీరు ఓటేసి అక్కడ Congress పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించలేదు, అయినప్పటికీ కూడా మీ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కూడా Congress పార్టీకి పార్లమెంటుకి పంపించండి, రంజిత్ రెడ్డి మీకు అండగా ఉంటాడు. మరొక అంశం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి అయినా లేకుంటే పారిజాత నరసింహారెడ్డి అయినా దేపా భాస్కర్ అయినా మంత్రుల్లాగా మీ నియోజకవర్గానికి పనిచేసి మీరు అందరికి కూడా మీరు వాళ్ళకు అండగా ఉండండి, వాళ్ళు మీకు అండగా ఉంటారంటూ కూడా ఒక భరోసా నింపే కార్యక్రమం కార్యకర్తల్లో కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా కొంత కొత్తగా చెప్పుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ప్రధానంగా రేవంత్ రెడ్డి ఎక్కడ జన జాతర సభ తలపెట్టినా అక్కడ సూపర్ సక్సెస్ అవుతోంది, క్యాడర్లో జోష్ నింపుతోంది. రెట్టింపు ఉత్సాహంతో Congress పార్టీ నేతలు కార్యకర్తలందరూ కూడా పార్లమెంట్ ఎన్నికల కథన రంగంలో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో ఇవాళ Congress పార్టీ ఖచ్చితంగా ఏదైతే లక్ష్యం తలపెట్టిందో, పద్నాలుగు నియోజకవర్గాల లక్ష్యంగా గెలిపే లక్ష్యం తలపెట్టిందో అది ఖచ్చితంగా నెరవేరేలాగా కనిపిస్తుంది. అంటే క్షేత్రస్థాయి పరిస్థితులకు కానీ లేకుంటే ప్రజల్లో ఉన్నటువంటి మౌత్ టాక్ కానీ చూస్తే ఖచ్చితంగా Congress పార్టీదే తెలంగాణలో హవాగా కనిపిస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి జనజాతర సభలన్నీ కూడా సూపర్ సక్సెస్ అవుతుండడంతో క్యాడర్లో రెట్టింపు జోష్తో ఇవాళ ముందుకెళ్తున్నారు. మరొక అంశం ఏంటంటే ఖచ్చితంగా కూడా క్యాబినెట్ విస్తరణ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరుగుతుందంటూ కూడా కొంత వదంతులు ఊహాగానాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మా అభిమాన నేతలు మంత్రులుగా అవుతారనే ఒక ఆనందం కూడా ఆ పార్టీ క్యాడర్లో కానీ జోష్ నింపుతుందని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి లక్ష్యం నెరవేరేలాగే దూసుకెళ్తున్నాడు. ఇవాళ బీజేపీని టార్గెట్ చేస్తూ మోదీని ఇరుకున పెడుతూ రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకొచ్చి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక ఎజెండాను సెట్ చేస్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి కొంత ఎటు పాలుపోలేకుండా తెలంగాణ రాజకీయాలను దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయ్యేలా కూడా రిజర్వేషన్ అంశం ఇవాళ రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనే ఒక సదుద్దేశంతో రాహుల్ గాంధీ ఇవాళ ఖచ్చితంగా కూడా రాహుల్ గాంధీకి అండగా ఉండేందుకు ఆయన వైనాడుకు కూడా వెళ్ళి ఇక్కడ సక్సెస్ అయ్యారు, అక్కడ కూడా సక్సెస్ అవుతారన్న ఒక ఉద్దేశంతో వైనాడులో కూడా వెళ్ళి ఆయన రాహుల్ గాంధీకి అండగా ఉన్నారు. మరొక విషయం ఏంటంటే ప్రధానంగా ఇవాళ బీజేపీ చేస్తున్నటువంటి అరాచకాల్ని, అంటే కార్పొరేట్లకు ఏ విధంగా బీజేపీ కొమ్ము కాస్తుందో దాన్ని ప్రధానంగా ప్రజలకు విస్తృతంగా బలంగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో భవిష్యత్తులో ఇప్పటికే అనేక డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ క్యాంపెయిన్స్తో బీజేపీ వస్తే ఏం చేస్తుంది, ప్రజలకి ఎట్లా మోసపోతారనే ఒక చూపించే ప్రయత్నం Congress పార్టీ చేస్తుంది. రేవంత్ రెడ్డి జనజాతర సభలు కూడా దానికి యాడ్ అవుతుండడంతో ఖచ్చితంగా Congress పార్టీలో జోష్ మరింత పెరుగుతుందని చెప్పుకోవాలి. సో రేవంత్ రెడ్డి జనజాతరల సభ అయినా రేవంత్ రెడ్డి వ్యూహాలైనా ఎట్లా అనిపిస్తున్నాయి? పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు లక్షలు నెరవేరే అవకాశం ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.